ఇంకా ఎన్నికలు దగ్గరకు వచ్చినాయి ఎట్లు అంటే సమాజంలో దౌర్జన్యం చేయడం ఎంతో తప్పో ఆ దౌర్జన్యం చేసే వాడిని ప్రశ్నించకపోవడం కూడా అంతే తప్పు మా గ్రామాలలో ఒక ఫ్యాక్షన్ లీడర్ ఉన్నాడు ఆ ఫ్యాక్షన్ లీడర్ అంటే ఆ ప్రాంతం అంతా కూడా భయం నేను కూడా ఆ ఫ్యాక్షన్ లీడర్ తో చేతులు కలిపి అనుకో నాకు ఎటువంటి ఇబ్బంది ఉండదు ఆ ఫ్యాక్షన్ లీడర్ పై డబ్బులు అనుకో నాకు ఎటువంటి ఇబ్బంది ఉండదు పోయి ఆ ఫ్యాక్షన్ లీడర్ అడుగులకు మడుగులు అనుకో నాకు ఎటువంటి ఇబ్బందులు ఉండవు కానీ ఆ ఫ్యాక్షన్ లీడర్ కి ఎదురు తిరిగి అనుకో నాకు ప్రాణహాని ఉండదు కానీ ప్రజలు నన్ను ఒక హీరోని చూసినట్టు చూస్తారు అదే రకంగా ఈ రోజు రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు చేసే తప్పులను లోకేష్ చేసే తప్పులను పవన్ కళ్యాణ్ చేసే తప్పులను రామోజీరావు చేసే తప్పులను ప్రశ్నిస్తున్నాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి మంచోడు కాదంట నారా చంద్రబాబు నాయుడు పబ్లిసిటీ కోసం పుష్కరాలలో పదహారు మందిని ఎందుకు చంపినామని అడిగితే జగన్మోహన్ రెడ్డి మంచోడు కాదంట చంద్రబాబు నాయుడు జన్మభూమి కమిటీల పేరుతో డబ్బులు ఎందుకు కొట్టావు చంద్రబాబు నాయుడు అని అడుగుతే జగన్మోహన్ రెడ్డి మంచోడు కాదంట మీరు చెట్టు అని పేరు చెప్పి కోట్ల రూపాయలు ఎందుకు కొట్టేశావు చంద్రబాబు నాయుడు అంటే జగన్మోహన్ రెడ్డి మంచోడు కాదంట నారా లోకేష్ నీకు ఏమధికారం ఉందని అర్హత ఉందని మంత్రి పదవి తీసుకునే ఉంటే జగన్మోహన్ రెడ్డి మంచోడు కాదంట మార్గదర్శి అని చెప్పి పేదోళ్ళ కాడ కోట్ల రూపాయలు కొట్టేసావు రామరాజీరావు ఎందుకు చేసావు పని అని అడుగుతే జగన్మోహన్ రెడ్డి మంచోడు కాదంట వీళ్ళందరికీ సపోర్ట్ చేస్తానో కదా పవన్ కళ్యాణ్ ఎందుకు సపోర్ట్ చేస్తానో పవన్ కళ్యాణ్ అని అడిగితే జగన్మోహన్ రెడ్డి మంచోడు కాదంట ఒక్క విషయం ఆలోచన చేయండి అన్నా చంద్రబాబు నాయుడు కూడా పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాడు చంద్రబాబు నాయుడు కూడా ఇదే బడ్జెట్టే ఉన్నింది చంద్రబాబు నాయుడు కూడా బటన్ వచ్చినాడు ఆ ఒత్తిడి డబ్బులు ఏడువిని సీఎం రమేష్ జోబిలోకి పోయినాయి సుజనా చౌదరి జోబిలోకి పోయినాయి లింగవనేని జోబిలోకి పోయినాయి రామోజీరావు జోబిలోకి పోయినాయి రాధాకృష్ణ జోబీలోకి పోయినాయి బిఆర్ నాయుడు జోబీలో పోయినాయి కానీ జగన్మోహన్ రెడ్డి బటన్ వచ్చింది ఈ రాష్ట్రంలో ఉండే పేదవాళ్ళ అకౌంట్లలో వినే ప్లీజ్ సబ్స్క్రైబ్ డాట్ న్యూస్